హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఇంటింటి రామాయణం అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నాను, ఆ వీడియోస్ తీసినందుకు ఫలితం మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ఇంకా అవని తండ్రి ఎవరు అని తెలుసుకోనున్నాడా అక్షయ్? అవనిని అవని చెప్పనుందా? అలాగే రాజేశ్వరి దగ్గరికి అయితే వెళ్దామని అయితే అనుకుంటారనమాట. అసలు రాజేశ్వరి దగ్గరికి వెళ్తారా? వెళ్తే రాజేశ్వరి ఏమంటుంది? అలాగే పల్లవి మాత్రం కమల్ని తన గుప్పెట్లో ఉంచుకుందాం అనుకుంటుంది. ఇంకా శ్రేయ ఎలాగైతే శ్రీకర్ని తన గుప్పెట్లో ఉంచుకొని ఇంకా తను ఎలా అంటే అలా ఆడుతున్నాడో అలాగే కమల్ని కూడా చేద్దామని అయితే అనుకుంటుంది. కానీ ఇంకా పల్లవి ఎన్ని ఎత్తుగడలేసినా కానీ కమల్ మాత్రం అసలు తనకి లొంగనే లొంగడు, తను ఎలాగుండాలో అలాగే ఉంటాడు. కానీ ఇంకా తను అలా మారిపోతున్నాడని చెప్పి ఇంకా పల్లవి కొత్త కొత్త ప్లాన్లు అయితే వేస్తుంది. ఆ ప్లాన్లు ఏంటియో కూడా మనం చూసేద్దాము. మంచి సీన్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. అలాగే రాజేశ్వరి కూడా అసలు చక్రధర్ని బయటకు తీసుకురమ్మని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. దానికి అసలు వాళ్ళు ఒప్పుకుంటారా? మనం ప్రతి ఒక్క విషయం గురించి అయితే తెలుసుకుందాము, ఓకేనా? ఇంకా అక్షయ్ గురించి మాట్లాడుకుందాం. అక్షయ్ మాత్రం చాలా డౌట్ వస్తుంది అనమాట అక్షయ్కి అయితే. అసలు అత్తయ్య వాళ్ళ భర్త ఎవరు, అసలు ఎవరు అడుగుతా అని చెప్పి ఇంకా దానివల్ల ప్రతిరోజు గొడవ అవుతుంది ఇంట్లోనైతే. కవనినైతే బయటకు పిలిచి అయితే అడుగుతాడనమాట. అవని చెప్పవని మాకంటే ఎవరికి చెప్పట్లేదు, కనీసం కూతురువి కదా నువ్వు, నీ తండ్రి ఎవరో నీకైనా తెలియాలి కదా, అసలు మీ అమ్మని అడిగావా, నీకైనా చెప్పిందా అని చెప్పి అక్షయ్ అడిగితే అప్పుడు అవని అనుకుంటుందన్నమాట, వామ్మో అసలు చెప్తేనేమో అసలు చక్రధర్ అని తెలిసిపోతుంది, ఆ చెప్పకపోతేనేమో అసలు తను ఏమంటాడు, అసలు చెప్పాలా వద్దా, అసలు ఎంత ప్రాబ్లం అవుతుందో అని చెప్పేసి ఇంకా తనైతే అనుకొని ఇంకేం చెప్తుందంటే, నాకు కూడా తెలియదండి, నేను కూడా అమ్మని అంతలా బాధపడి అడగలేదు, అంత ఖచ్చితంగా చెప్పాలి అని కూడా నేను ఎప్పుడు అడగలేదు, తన బాధపడుతుందని చెప్పి నేనైతే అసలు ఎప్పుడు అడగలేదంటే అప్పుడు అక్షయ్ అంటాడనమాట, ఓకే మాకంటే తెలియకున్నా సరే నీకైనా తెలియాలి కదా నీ తండ్రి ఎవరో, మెల్లగా అడుగు అవని, ఏం కాదు అని అయితే ఇంకా తనైతే వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయినాక ఇంకా అవని అయితే మనసులో అనుకుంటుంది, నాకు తెలుసండి కానీ అయినా నీకు చెప్పట్లేదు చూసావా, నువ్వు అసలు ఎంత అర్థం చేసుకుంటున్నావు, నన్ను అర్థం చేసుకుంటున్నావు, మా అమ్మని అర్థం చేసుకుంటున్నావు, మా బాధ అర్థం చేసుకుంటున్నావు అని అయితే ఇంకా అవని అయితే ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ ఖచ్చితంగా వస్తుంది చెప్తా అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే లోపలికైతే వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత పల్లవి మాత్రం చాలా కుళ్ళుకుంటుంది. ఇంకా తన ప్లాన్ వేసిన ప్లాన్ అయితే అక్షయ్ అయితే అట్టర్ ఫ్లాప్ చేసేస్తాడు కదా, అసలు తన ప్లాన్ అయితే అసలు సక్సెస్ చేయడు, అదే బాధపడుతూ ఉంటుంది. అసలు ఇంత ప్లాన్ వేసాను, అసలు ఆ ప్లాన్ సక్సెస్ కాలేదు, అసలు ఎలా చెయ్యాలి, అసలు ఛీ, అసలు మళ్ళీ ఇప్పుడు ఏ ప్లాన్ వేయాలి, అసలు వేస్ట్గా తప్పిపోయిందే చేతుల నుంచి అని చెప్పి చాలా బాధపడుతుంటే అప్పుడే కమల్ అయితే రూమ్లోకి వస్తాడనమాట. వచ్చి ఆహా ఏమైంది అంత విరుచుకు పడుతున్నావు, అంత కోపంగా పెట్టావు మొహమంతా, ఇంకా కామాక్షి అత్తయ్యని పోలీసులు పట్టుకపోలేదనా ఏంటి అని చెప్పి ఇంకా తన మనసులో ఉన్న నిజాన్ని అయితే కమల్ బయటకు కక్కేస్తాడు. అప్పుడే భయపడిపోతుందన్నమాట ఆ పల్లవి మాత్రం, ఆ ఏంటి నేను ఎందుకు అనుకుంటానలా, నేనేం అనుకోవట్లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి తను అంటదనమాట. అన్న తర్వాత అప్పుడు కమల్ అంటాడు, ఆహా నీ కుళ్ళు బుద్ధి అదే కదా, నిన్నప్పుడు కొ నిన్నప్పుడు కొట్టిందని చెప్పి మీ మమ్మీ మీ డాడీ తనకి సారీ చెప్పించారు కదా నిన్ను, మరి అందుకేనేమో దా అదే మనసులో పెట్టుకొని అలా అనుకుంటున్నావేమో అని ఇంకా కమల్ అనేసరికి అప్పుడు పల్లవి అంటుందన్నమాట, నేనేం అవేం మనసులో పెట్టుకుంటలేను, నేను ఎప్పుడో మర్చిపోయాను, అసలు నాకు ఎట్లాంటి కోపం లేదు తన మీద అంటే, వామ్మో నువ్వాయే పెద్ద రాక్షసివే, నువ్వు బ్యూటిఫుల్గా కనిపించే పెద్ద కిలాడివే, పెద్ద పెద్ద క్రిమినల్వే, నువ్వు దొంగవే, అసలు నిన్ను నమ్మొద్దు, నువ్వు చాలా పెద్ద మూర్ఖురాలివే అని అయితే ఇంకా చాలా చాలా మాటలు అంటాడనమాట. అనేసరికి అప్పుడు పల్లవి అనుకుంటుంది, అమ్మో వీడేంటి వీని నేను నా గుప్పిట్లో పెట్టుకుందామంటే వీడు ఇలా మారిపోయాడేంటి, మళ్ళీ వీడు అదే పీటు పిరాయిస్తాడేంటి, అసలు వీడు అసలు నా దగ్గరికి రాడా, అసలు నా మాట వినడా, అసలు నా గుప్పిట్లోకి రాడా, వీడు ఇలా చేస్తున్నాడేంటి అని చెప్పేసి ఇంకా తను చిరాకుగా వెళ్ళైతే పడుకుంటుందనమాట. పడుకోగానే కమల్ కూడా అస్సలు పట్టించుకోడు, don't care అని చెప్పి ఇంకా తను కూడా ఒక పక్కన పడుకుంటాడనమాట ఇటు మొహం పెట్టుకొని. అప్పుడు పల్లవి అనుకుంటుంది, వామ్మో వీడిని ఇలాగే చిరాకుగా కోపంగా ఉంచాననుకో, నేను కూడా కోపంగా దూరం ఉన్నాననుకో, వీడు ఇంక ఇలాగే దూరం అయిపోతాడు, వీడిని ఎట్లాగైనా నా గుప్పిట్లో పెట్టుకొని వీడిని నా కంట్రోల్లో పెట్టుకోవాలి, వీడు నేను చెప్పినట్టుగా వినేటట్టు అయితేనే నా ఆటలన్నీ సాగుతాయి, లేకపోతే వీడు ఇట్లున్నాడు అనుకో నన్ను ఎప్పుడో ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడని చెప్పి భయంతోనే ఇంకా మెల్లగా తన దగ్గరికి అయితే పోదామని చూస్తుంది అనమాట హైస్ చేయడానికి. ఇంకా మెల్లగా ఇంకా ఇక్కడ మర్రేసి తన పైన కాలేయడము, ఇంకా తనని రొమాంటిక్గా ఫీల్ అయ్యేటట్టు వేయడము, ఇంకా తన దగ్గరికి తీయడం అయితే చేస్తుంది. ఇంకా కమల్ కూడా ఇంకా అలాగే ఏ భర్తకైనా భార్య తనంతట తన దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లాంటిదైనా ఇంకా స్వీకరించాల్సిందే కదా, ఇంకా తను కూడా స్వీకరిస్తాడు. ఇంకా హ్యాపీగా పడుకుంటారనమాట వాళ్ళైతే. ఇంకా పడుకున్న తర్వాత నెక్స్ట్ డే తెల్లారిపోతుంది. తెల్లారిపోయిన తర్వాత ఇంకా పార్వతి మాత్రం ఇంకా బయట చెట్లకి నీళ్లు పోస్తుంది. ఇంకా అక్షయ్ మాత్రం దాన్ని చాలా బాధపడుతూ ఉంటాడు అవనితో అయితే, నేను అమ్మని రాత్రి కోప్పడ్డాను, అత్తయ్య విషయంలో నేను అమ్మని కోప్పడ్డాను, అమ్మ ఎంత బాధపడుతుందో ఏమో అని చెప్పేసి. ఇంకా అప్పుడే ఇంకా అక్షయ్ మాత్రం ఇంకా తన దగ్గరికి అయితే వస్తాడు. అక్షయ్ అవని ఇంకా అవని కొంచెం దూరం ఉంటుంది అనమాట. వెళ్ళండి వెళ్ళి చెప్పుపో, అత్తయ్య ఒక్కతే ఉంది ఇప్పుడు సారీ చెప్పుపో అని చెప్పేసి అంటే, ఇంకా అప్పుడు వచ్చి అమ్మ అని చెప్పి పిలిచేసరికి ఆ ఏరా ఏంట్రా అని చెప్పి ఇంకా తను నార్మల్గా ఏం జరగనట్టుగానే మాట్లాడుతుంది. మాట్లాడేసరికి అప్పుడు అక్షయ్ అంటాడనమాట, అమ్మ నేను రాత్రి చాలా కోప్పడ్డానమ్మా, నన్ను క్షమించమ్మా, సారీ అమ్మా, సారీ అమ్మా, నేను చాలా కోప్పడ్డానమ్మా, నేను ఏమైనా బాధపడుతున్నావా, సారీ అమ్మా అనేసరికి ఇంకా అప్పుడు పార్వతి అంటుందంట, నేనెందుకు బాధపడతానురా, ఇంట్లో గొడవలైనప్పుడు కామన్, కోప్పడము, తిట్టడము, అరవడము అదంతా కామన్ కదా, నేనెందుకు గొడవ గొడవ పడతాను, నువ్వే కదా అంది, నేనేం పట్టించుకోలేను, నేను అప్పుడే మర్చిపోయాను, నువ్వేం దాని గురించి ఆలోచించకు, వెళ్ళు, వెళ్ళు సైలెంట్గా అని చెప్పేసి అంటదనమాట. అనేసరికి అప్పుడు Akshay thank you thank you so much అమ్మ, నువ్వు బాధపడుతున్నావేమో అని నేను చాలా బాధపడ్డాను అని చెప్పి ఇంకా హ్యాపీగా తనైతే అవని దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పుడు అవని ఇంకా అక్షయ్ అయితే ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట. అప్పుడు అవని అనుకుంటుంది, చూసావా నువ్వు రాత్రి నుంచి టెన్షన్ పడుతున్నావు, అమ్మ ఎంత ఫీల్ అయిందో ఫీల్ అయిందో అని చెప్పి అత్తయ్య చూసావు కదా అత్తయ్య మనసులో ఏం లేదు, అత్తయ్య ఫీల్ కాలేదని అర్థమైంది కదా, ఇంక ఇప్పుడైనా హ్యాపీగా ఉండు నడువు పోదామని చెప్పి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా అప్పుడు పార్వతి మనసులోనైతే అనుకుంటుందన్నమాట, అసలు ఈ గొడవలు ఇంకా సరిపోతలేవు, ఇంట్లో టెన్షన్స్ సరిపోతలేవు అని చెప్పి ఇంకా కామాక్షి వచ్చినప్పటి నుంచి అయితే ఇంకా కొత్త గొడవలు స్టార్ట్ అయినాయి, కొత్త తలనొప్పి స్టార్ట్ అయింది. అసలు దీనికి ఎలాగైనా పరిష్కారం చూడాలి, తనన్నా పంపించేసేయాలి, లేదంటే తను ఏంటో కూడా తెలుసుకోవాలి అని అయితే ఇంకా పార్వతి అయితే అనుకుంటుందన్నమాట తన మనసులో. ఇంకా రాజేశ్వరి మాత్రం చాలా బాధపడుతూ ఒక్కతే ఇంట్లో కూర్చుని ఉండిపోతుంది, చాలా ఏడుస్తుందన్నమాట. ఇంకా అప్పుడే రాజేశ్వరి చిన్ననాటి ఫ్రెండ్, ఇరవై ఏండ్ల ఫ్రెండ్ అయితే వస్తుందన్నమాట. వచ్చి చాలా బాధపడుతుంది, అయ్యో రాజేశ్వరి అన్నయ్యని పోలీసులు పట్టుకెళ్లారంట కదా, జైల్లో వేశారంట కదా, అసలు మాకు ఇప్పుడే ఊరికేనే వచ్చాము, మాకు ఇప్పుడే తెలిసింది, మాకు చాలా బాధ అనిపించింది, నువ్వు ఎంతలో బాధలో ఉన్నావు మేము అర్థం చేసుకోగలము, అసలు రావే ఒక్కదానివి ఎలా ఉంటావో చెప్పు, మా ఇంటికి రా, మాతో రావే, కొంచెం నీకు మైండ్ రిలీఫ్ ఉంటుంది, కొంచెం ఫ్రీగా ఉంటావు, ఒక్కదాని ఉంటే అదే ఆలోచనలో ఇంకా టెన్షన్ అవుతుంది అని చెప్పేసి తనంటే ఇంకా రాజేశ్వరి అంటుందన్నమాట. అప్పుడు నాకు చాలా బాధగా ఉంది, నేను ఎవరి దగ్గరికి రాను, ఇంకా ఎవరి దగ్గరికి వచ్చిన అందరూ నన్ను ఓదార్చి నాకు ధైర్యం చెప్తే ఇంకెక్కువ బాధ కలుగుతుంది, అంతే ఇంకా బాధ మాత్రం అసలు తగ్గదు, నేను ఎక్కడికి రావాలనుకోవట్లేదు, నేను ఎక్కడికి రాను అని చెప్పేసి అంటే ఇంకప్పుడు తను అంటదనమాట, ఎందుకే మొహమాటము, నేను ఇరవై ఏళ్ళ ఫ్రెండ్షిప్ మనది, నా దగ్గర ఎందుకు మొహమాటం, రావచ్చు కదా నేను అని చెప్పి తను ఎంత బతలాడినా కానీ రాజేశ్వరి అయితే ఒప్పుకోదనమాట. నేను రాను, నేను ఇక్కడనే ఉంటాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు తను ఏమంటదంటే, నీకు ఏ అవసరం ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా నాకైతే కాల్ చేయి, ఖచ్చితంగా నీకు హెల్ప్ చేశాను, నన్నైతే మర్చిపోకు, నువ్వు జాగ్రత్త రాజేశ్వరి, ఒక్కదాని నువ్వు రమ్మంటే వస్తలేవు అని చెప్పి ఇంకా తనైతే మాట్లాడైతే వెళ్ళిపోతుంది అనమాట. రాజేశ్వరి మాత్రం బాధగా దిగులుగా అలాగే కూర్చుని ఉండిపోతుంది. ఇంకా అప్పుడే ఇంకా చక్రధర ఇంకా జైల్లో నుంచి అయితే ఇంకా పోలీస్ అయితే ఫోన్ చేస్తాడనమాట. అమ్మ నువ్వు చక్రధర్ వైఫ్వేనా అని అంటే అవును అండి అని చెప్పేసి అంటే ఇంకా చక్రధర్ మాత్రం ఏం తినడట్లేదు, అసలు చచ్చిపోతా నేను, అదేంది ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి ఇంకా గుద్దుకుంటున్నాడు, బ్లడ్ వెళ్తుంది, అసలు చూయించుకోవట్లేదు, చాలా అసలు గోల గోల చేస్తున్నాడు, అసలు చాలా నీరసంగా ఉన్నాడు, సచ్చేంత స్థితిలో ఉన్నాడు అని చెప్పి వాళ్ళు చెప్పేసరికి రాజేశ్వరి అయితే చాలా భయపడి చాలా భయమేసి ఇంకా టెన్షన్ అవుతుంది కదా ఎవరికైనా, చాలా భయపడిపోతుంది అనమాట. నేను ఇప్పుడు ఇప్పుడే వస్తున్నానని చెప్పి తనైతే బయలుదేరుతుంది. ఇంకా ఇక్కడ ఇంట్లోనైతే రాజేంద్ర అండ్ వచ్చేసి ఇంకా భానుమతి ఇంకిద్దరు ఇంకా బయట కూర్చుంటారనమాట. అప్పుడే పార్వతి అయితే వస్తుంది. వచ్చి ఏమండి రాజేశ్వరిని చూసేసి వద్దామండి, ఇక్కడికి తోలుకొద్దామంటేనేమో వద్దు అని చెప్పేసి అన్నావు, అక్కడ ఒక్కది ఎంత టెన్షన్ పడుతుందో ఎంత బాధపడుతుందో, వెళ్ళి ఒక్కసారి పలకరించేసి వద్దామండి, రాజేశ్వరి దగ్గరికి వెళ్దామండి అనేసరికి ఇంకా అప్పుడు తనైతే సైలెంట్ ఊరుకుంటాడనమాట. అప్పుడే ఇంకా భానుమతి అంటది, అరే వెళ్దాంరా, నా కూతురురా, మీ బావ తప్పు చేయొచ్చు కానీ మన నీ చెల్లినైతే తప్పు చేయలేదు కదరా, వదిలేస్తామారా అలా తప్పు చేసిందని, చూసేసి వద్దాంరా ప్లీజ్ రా అని చెప్పి తను కూడా అంటుందన్నమాట.
ఓకే అమ్మ ఓకే, కానీ ఒకసారి ఇంట్లో పిల్లల్ని కూడా అడుగుదాము అని చెప్పేసి అంటదనమాట. అంటే అప్పుడు పార్వతి అంటది, మనం రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి చూసేసొద్దామని అంటే ఇంకా పిల్లలు ఎందుకు వద్దంటారండి, అయినా కానీ ఓకేలే వాళ్ళకి చెప్పేసే వెళ్దాము, వాళ్ళకి చెప్పకుండా ఎందుకు వెళ్ళడం అని చెప్పి ఇంకా వాళ్ళైతే అనుకుంటారనమాట. ఇంకా వాళ్ళు అలా డిస్కషన్ చేసుకుంటుంటే ఇంకా రాజేశ్వరి మాత్రం హడావిడిగా ఏడ్చుకుంటూ అయితే ఇంకా జైలుకు అయితే వస్తుందన్నమాట. వచ్చి హడావిడిగా వెళ్ళేసరికి ఇంకా అక్కడ రానివ్వరు, మీరు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని రావాలి అని చెప్పేసి అంటే ఇంకా అక్కడనైతే ఇంకా జైలు చైర్మన్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇలా నేను చక్రధర్ వాళ్ళ వైఫ్ని వచ్చాను, మీరే నాకు కాల్ చేసిందంటే అవును నేనే కాల్ చేశాను అని చెప్పి ఇంకా తన వెంబడైతే ఒక అతన్ని అయితే పంపించేస్తారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి చక్రధర్ని చూసేసరికి చాలా దీన స్థితిలో ఉంటాడు. అసలు చాలా అంటే చాలా దీన స్థితిలో ఉంటాడనమాట. చాలా బాధగా ఉంటాడు. అసలు తనని చూసేసరికి అసలు రాజేశ్వరి అయితే అసలు బాధతో అసలు ఏం చేయాలో కూడా అసలు తనకైతే అర్థం కాదు. అసలు తను చాలా బాధ, చాలా అంటే చాలా ఏడుస్తుంది. అసలు ఏమైపోతాడు అని చెప్పి ఏమండి ఏమండి అని పిలిచేసరికి మొత్తం తలకంతా బ్లడ్ ఉంటుంది. తన అంత స్థితిలో చూసేసరికి ఏమైంది, ఎందుకు ఇలా దిగజారారు, ఎందుకు ఇలా చేస్తున్నారంటే పక్కనున్న వాళ్ళు చెప్తారనమాట, అసలు ఏం తినట్లేదు, అసలు హాస్పిటల్కి డాక్టర్ వచ్చి చెకప్ చేస్తాను కానీ అసలు చేయించుకోవట్లేదు, అసలు చనిపోతా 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 అంటుండు, ఈ బ్రతుకు నాకు వద్దు అని చెప్పి అంటుండు, అసలు చాలా డేంజర్గా ఉన్నాడు, ఎప్పుడు ఏమవుతాడో తెలియదు అని చెప్పేసరికి ఇంకెక్కువ భయపడి ఇంకెక్కువ ఏడుస్తుంది అనమాట. ఏడ్చేసరికి ఇంకా అప్పుడే మెల్లగా వాళ్ళు పట్టుకొని వచ్చి ఇంకా గేటు దగ్గరనైతే నిల్చోబెడతారనమాట. నిల్చోబెట్టి ఇంకా అప్పుడు రాజేశ్వరి అంటే, ఎందుకండి ఇలా తయారయ్యారు, ఎందుకండి ఇలా బాధపడుతున్నారు మీరు, మిమ్మల్ని ఇలా అసలు చూస్తానని అనుకోలే, మీరు ఇలా అవుతారని అయితే అసలు అనుకోలే, నేను నేను చెప్తే కూడా మీరు వినలేదు అని చెప్పి అయితే ఇంకా బాధపడుతుంది. అప్పుడు ఈ చక్రధర్ అయితే మంచి ప్లాన్ వేస్తాడనమాట. రాజేశ్వరికి చెప్తే ఇంకా రాజేశ్వరి వాళ్ళని బతలాడుతుంది, అప్పుడు నన్ను బయటకు తీస్తారు, అప్పుడు వాళ్ళ ఆట ఆడించుకోవచ్చు అని చెప్పి నటిస్తాడనమాట మారినట్టుగా. రాజేశ్వరి అసలు నాకు బ్రతకాలని లేదు రాజేశ్వరి, నిన్ను పాపని చూడాలని ఉంది, అసలు నువ్వు ఎంత మంచి భార్యవు రాజేశ్వరి, నా దొరకడం నా అదృష్టం, అయినా అసలు నువ్వు ఎన్ని చెప్పినా నేను ఊరుకోలేదు, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, అసలు నేను చేసిన తప్పుకు అసలు నాకు ఈ శిక్ష చాలా చిన్నది రాజేశ్వరి, నేను చనిపోవాలి, నేను నరకానికే వెళ్ళాలి, నేను చాలా చాలా తప్పు చేశాను, నాకు అసలు నీకు ఇంత మంచి భార్య దొరికిందంటే అసలు నాకు నిన్ను అసలు చాలా అంటే చాలా మోసం చేశాను నేను, నువ్వు ఎంత చెప్పినా అసలు నేను వినలేదు, నువ్వు ఎన్ని మంచి మాటలు చెప్పినా అసలు నేను వినలేదు, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, నాకు ఈ శిక్ష జరగాల్సిందే, అసలు నాకు బ్రతకాలని లేదు, అసలు నాకు నన్ను నేనే చూసుకుంటే చాలా ఇరిటేషన్గా ఉంది, నాకు చాలా కోపంగా ఉంది, అందుకే అసలు నేను ఏం తినట్లేదు, అసలు నాకు చావాలని అయితే ఉంది అని చెప్పి చాలా ఏదో పెద్ద రియల్గానే మారిపోయినట్టుగానైతే మాట్లాడతాడనమాట. అమాయకురాలైన ఇంకా రాజేశ్వరి కూడా నమ్మేస్తుంది తన మాటలైతే. ఎలాగైనా నేను చాలా ఇప్పుడు మారి నేను అందరికీ సహాయం చేయాలి, అందట్లో మంచివాడిని అనిపించుకోవాలి, అందరికీ హెల్ప్ చేయాలి, నేను చేసిన తప్పును కప్పిపుచ్చుకోవాలి, నేను చేసిన తప్పుకు నేను శిక్షను అనుభవించాలి, వాళ్ళకి చేసిన తప్పుకు పరిష్కారంగా నేను వాళ్ళకు మంచి పనులు చేయాలని అయితే నేను చాలా అనుకుంటున్నాను అసలు, కానీ ఆ అవకాశం లేకుండా పోయింది నాకు. ఇప్పుడు ఆ జైల్లో ఉన్నాను, ఈ జైల్లో ఉన్నాక ఇంకా నాకు తప్పుతుంది తప్పదు, ఇంకా నాకు శిక్ష పడాల్సిందే, ఇంకా నాకు శిక్ష పడుతుందని కూడా నేను అసలు బాధపడట్లేదు, కానీ నేను చేసిన తప్పులకు నేను ఇంకా నేను పరిష్కారం చూయించుకోలేదని ఒక బాధ అంతే, నాకు చాలా బాధగా ఉందని చెప్పి ఇంకా అన్నీ ఏదేదో మంచి మంచి మాటలు చెప్తాడనమాట. చెప్పే వరకు ఇంకా రాజేశ్వరి అయితే ఇంకా చాలా బాధపడిపోతుంది. ఇంకా ఐదు నిమిషాలే టైం ఉంటుంది కాబట్టి ఇంకా తను వచ్చి అయితే ఇంకా రాజేశ్వరిని తీసుకుపోతారు. ఆగండి ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి అని అంటే ఇంకా చక్రధర్ అయితే చెప్తూనే ఉంటాడు, ప్లీజ్ అది నీ వల్ల అవుతుంది రాజేశ్వరి, నీ వల్ల అవుతుంది, నువ్వు ఎలాగైనా నన్ను బయటకి తీసుకురా రాజేశ్వరి, నువ్వు ఎలాగైనా నన్ను బయటకు తీసుకురా, నేను చేసిన తప్పులకు నేను క్షమాపణ కోరుకుంటాను, నేను మారిపోయాను రాజేశ్వరి, నేను మారిపోయాను, మళ్ళీ నేను అప్పట్లాగా అసలు చెయ్యను, నేను చాలా మారిపోయాను, నన్ను నమ్ము రాజేశ్వరి, నన్ను నమ్ము, నాకు చాలా బాధగా ఉంది, అసలు నీ కాళ్ళు మొక్కుతాను రాజేశ్వరి, నీ కాళ్ళు మొక్కుతానని ఇంకా రాజేశ్వరి కాళ్ళ మీదనైతే పడిపోతాడనమాట. పడిపోయి ఇంకా చాలా రిక్వెస్ట్ చేస్తాడు. ఇంకా దా అదంతా నమ్ముతుంది పిచ్చి రాజేశ్వరి, నమ్మి ఇంకా ఇంకా చాలా ఏడ్చుకుంటూనైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చక్రధర్ అయితే ఒక మూర్ఖుడిలాగా, ఒక గుండగాడిలాగా, ఒక షాడిస్ట్ లాగా, ఒక తను నవ్వుతుంటే తన బిహేవియర్ చూస్తుంటేనే చాలా భయంగా ఉంది. అసలు వామ్మో ఎంతో మూర్ఖుడురా, అసలు నాకైతే ఆ సిచ్యువేషన్ చూస్తేనైతే అసలు గజగజ వణికిపోయింది, అంత మూర్ఖంగా నవ్వాడనమాట. తనంత మూర్ఖపైన ఆలోచనతో ఉన్నాడు, అసలు మారాడు అని అనుకునే లోపే ఇంకా అలా తనకంతా చెప్పి తన ప్లాన్ చేసి బయటకెళ్ళి ఇంకా అవని పైన ఇంకా వాళ్ళ అవని కుటుంబం పైన కక్ష తీర్చుకోవాలని అయితే నిర్ణయించుకుంటాడు. అది నిజం అనుకొని ఇంకా రాజేశ్వరి అయితే ఏడ్చుకుంటూ అయితే బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే అక్కడ మాత్రం ఇంకా ఎవరు రాజేంద్ర ఇంకా పార్వతి ఇంకా భానుమతి అందరు రెడీ అయిపోతారనమాట. ఇంకా అవనికి అక్షయ్కి అందరికీ చెప్పినా కానీ అందరూ ఒప్పుకుంటారు. ఇలా మేము అత్తయ్య దగ్గరికి వెళ్ళేసి వస్తాము అంటే ఓకే వెళ్ళిరండి అని చెప్పేసి అంటారనమాట. అన్న తర్వాత అప్పుడే కమల్ వచ్చి అంటాడు, ఎందుకు నాన్న ఎందుకు వెళ్ళాలి, ఎందుకు చూసి రావాలి వాళ్ళని అని చెప్పి కమల్ అయితే చాలా సీరియస్ అవుతాడు. అయితే ఇంకా అప్పుడే భానుమతి అంటాడు, ఏరా ఎందుకురా అలా మాట్లాడుతున్నావు, అది నీ అత్తరా, చేస్తే మీ మామ చేయొచ్చురా తప్పు, అత్త ఏం చేసిందిరా తప్పు, అత్తను కూడా చూడకమంటున్నావారా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి ఇంకా భానుమతి అనేసరికి ఇంకా అప్పుడే అవని కూడా అంటుందన్నమాట, ఎందుకు కన్నయ్య వెళ్ళి రాని అత్త పిన్ని ఏం చేసింది చెప్పు, పిన్ని పిన్ని ఏం చేసింది, బాబాయ్ చేసే తప్పు, పాపం పిన్నిని పరామర్శించి రాని, అసలు మనం అందరం వెళ్ళి కూడా పిన్నిని పరామర్శించి రావాలి, కానీ ఇంకా మనం వెళ్ళట్లేదు, పోయిరానిలే అని చెప్పేసరికి ఓకేలే అని చెప్పేసి అయితే అనుకుంటారనమాట. అనుకునేసరికి ఇంకా అవని చెప్పినట్టు కమల్ విన్నాడని చెప్పి ఇంకా పల్లవికి అయితే చాలా కోపం వస్తుంది, చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది. ఇంకా వాళ్ళు వెళ్తారని చెప్పి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది పల్లవి. ఇంకా అయిన తర్వాత ఇంకా నడవండి పదండి వెళ్దాము, ఇంకా చూసేసి అయితే వద్దాము, ఇంకా వస్తే కూడా తీసుకురండి అని చెప్పి అవని అయితే అంటుందన్నమాట. ఓకే అలా పిన్ని రానంటే కూడా బలవంతంగానైతే తీసుకురండి ఒప్పించి, ఓకేనా ఎలాగుందో ఏమో ఒక్కతక్కడ ఎంత ఏడుస్తుందో ఏమో అని చెప్పి ఇంకా అవని కూడా అనుకుంటుందన్నమాట. అనుకొని ఇంకా వాళ్ళు అక్కడ మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని ఇంకా వెల్ వద్దాము అనుకునే మూమెంట్లోనే ఇంకా రాజేశ్వరి కూడా ఇంకా ఎవరు అవని వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది అనమాట రాజేంద్ర దగ్గరికి అయితే. ఇంకా ఆటోలో దిగేసరికి అప్పుడు రాజేంద్ర అంటాడు, అగో మనమే వెళ్దాం అనుకున్నాము, రాజేశ్వరి మన దగ్గరికి వస్తుంది అని చెప్పేసరికి ఇంకా అందరైతే బయటకు వెళ్తారు. వెళ్ళి ఇంకా తన దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇంకా తనైతే చాలా ఎమోషనల్ అయి చాలా ఏడుస్తుంది, వాళ్ళ అమ్మ పైన పడి ఏడుస్తుంది, ఇంకా వాళ్ళ అన్నయ్య పైన పడి ఏడుస్తుంది, వాళ్ళ వదిన పైన పడి ఏడుస్తుంది అనమాట.
చాలా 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 ఏడుస్తుంది. ఏడ్చేసరికి ఇంకా అందరూ ఓదార్చి ఇంకా తనకైతే చెప్తారనమాట, ఎందుకు ఏడుస్తున్నావు, ఊరుకో, అసలు నువ్వు ఎలాగున్నావో ఏమో, మేమే మీ దగ్గరికి వద్దాం అనుకున్నాం కానీ నువ్వే మా దగ్గరికి వచ్చావు అని అంటే అప్పుడు రాజేశ్వరి అంటుంది, ఎవ్వరికి మీ పరామర్శలు నాకు అవసరం లేదు, మీ మీ ఓదార్పులు నాకు అవసరం లేదు, అసలు నన్ను ఫస్ట్ రక్షించండి, నన్ను కాపాడండి, నా భర్తను కాపాడండి, నా జీవితానికి పునాది వెయ్యండి అని చెప్పి అయితే ఇంకా అంటుందన్నమాట. ఇంకా అవని పైకి కూడా సీరియస్ అవుతుంది. అప్పుడు రాజేంద్రన్ అయితే చాలా బతిలాడుతుందన్నమాట. ఇంకా చాలా ఏడుస్తారు అందరూ. ఇంకా రాజేశ్వర్ అయితే అన్నయ్య నా మాంగళ్య భిక్ష పెట్టన్నయ్య, లేదంటే అసలు నా భర్తని చంపేస్తావా, నా జీవితాన్ని నాశనం చేస్తావా, తర్వాత నీ ఇష్టం అన్నయ్య, నా మాంగళ్యాన్ని అయితే రక్షించన్నయ్య, నా భర్తను కాపాడన్నయ్య, తను చాలా మారాడు, తను చాలా బుద్ధిమంతుడయ్యాడు, తను చాలా అసలు జైల్లో చాలా నరకం అనుభవిస్తున్నాడు, నెత్తికేసి కొట్టుకున్నాడు, మొత్తం బ్లడ్ కారుతుంది, అసలు ఏం తినట్లేదు, అసలు ఏం అసలు తను హాస్పిటల్కి కూడా చూయించుకోవట్లేదు, అసలు తను చాలా మారిపోయారు, అక్కడున్న వాళ్ళు కూడా అందరు అంటున్నారు, చాలా అసలు చాలా బాధపడుతున్నాడు, చాలా దీనస్థితిలోకి వెళ్తున్నాడు, తన తప్పు తను తెలుసుకున్నాడు, తన తప్పు తెలుసుకొని తను బ్రతకాలంటేనే బ్రతుకు మీద విరక్తి కలుగుతుంది, తనని ఇప్పుడు బయటకు తీసుకొస్తే మీకు మంచి చేస్తాడంట, అసలు తను మనిషిలాగా మారుతాడంట, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అన్నయ్య అని చెప్పి బోరున ఏడుస్తుందన్నమాట. ఇంకా చాలా చాలా బాధపడుతుంది. అప్పుడు అవని అంటుందన్నమాట, ఏంటి ఏంటి పిన్ని అసలు మీరు ఇలా అంటారని అయితే నేను అసలు అనుకోలేదు, మీరు అసలు మీరేనా ఇలా మాట్లాడేది, అసలు నేను అనుకోలేదు అని అంటే, ఏంటి అవని ఆ మారాడని చెప్తున్నాను కదా, అలాగే వదిలేస్తే ఇంకా మూర్ఖుడు మూర్ఖుడైపోతాడు కదా, తన ప్రాణం పోతుంది తప్ప ఇంకా ఏమైనా తీసుకొస్తామా, నువ్వు ఊరుకో అవని అని చెప్పి ఇంకా అవని పైకి కూడా సీరియస్ అవుతుందన్నమాట. ఇంకా రాజేంద్ర గిట్లనైతే అసలు ఒప్పుకోరు, ఇంకా సైలెంట్ అయిపోతారు, తనకేం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇంకా రాజేశ్వరి అలా అనేసరికి ప్లీజ్ అన్నయ్య ప్లీజ్ నా మాంగళ్యాన్ని కాపాడు అని చెప్పేసి ఇంకా తను అక్కడ చాలా ప్రాబ్లంలో ఫేస్ చేస్తున్నాడు, నాకు ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళి చూసేసి వచ్చాను, చాలా దీనస్థితిలో ఉన్న ఉన్నాడు అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, అసలు నేను వెళ్ళి చూసేసరికి అసలు నా కాళ్ళ మీద పడుతున్నాడు, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు, నేను మీ అన్నయ్యకి చాలా ఘోరం చేశాను, మీ అన్నయ్యని చాలా మోసం చేశాను, నేను ఎలాగైనా నా తప్పును నేను సరిదిద్దుకుంటాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి చాలా బతిమలాడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు, అసలు ఏం తినట్లేదు, తనను అలా చూస్తుంటే నా గుండెలు కుళ్ళిపోతున్నాయి, నాకు చాలా బాధగా ఉంది, అసలు నా మొహం చూసైనా తనని వదిలేయండి అన్నయ్య, తనకి బెయిల్ ఇవ్వండి అన్నయ్య, తనని బయటకి తీసుకురాండి అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నీ చెల్లెగా నేను ఇప్పుడు ఇన్ని రోజులు ఏం అడగలేదు, నా ప్రాణభిక్ష అడుగుతున్నాను అన్నయ్య, నా మాంగళ్యాన్ని రక్షించమని అడుగుతున్నాను అన్నయ్య అని చెప్పి చాలా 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 రిక్వెస్ట్ చేసి చాలా ఏడుస్తుందన్నమాట. అదంతా తెలుసుకున్న పల్లవి అయితే షాక్ అయిపోతుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి, మా నాన్న అంతలా టెన్షన్ పడుతున్నాడు అని చెప్పి ఇంకా కోపాన్ని ఆవేశాన్ని ఇంకా పెంచుకుంటుందన్నమాట. అసలు ఈ రాజేశ్వరి మాటలు విని అసలు రాజేంద్ర బెయిల్ ఇస్తాడా, అసలు అవని ఒప్పుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది? కానీ చక్రధర్ ఇదంతా కావాలని ప్లాన్ చేశాడు, అతను అసలు మారడు, అంతే మూర్ఖుడని రాజేశ్వరి తెలుసుకోనుందా? లేదంటే రాజేశ్వరి మాటలేని చక్రధర్కి ఇంకా బెయిల్ ఇప్పిస్తే ఇంకా మళ్ళీ అదే సిచ్యువేషన్కి అయితే దారి తీస్తుంది. అసలు ఏం జరుగుతుంది? అసలు పల్లవి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? అసలు అవని ఏం నిర్ణయించుకుంటుంది? అసలు రాజేశ్వరి అసలు ఒప్పియనుందా? అసలు చక్రధరు అసలు బయటకు రానున్నాడా? అసలు ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉండాలి. ఇంకా ఈ వీడియోనైతే ఇంతవరకు అనమాట. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ చక్రధర్ని బయటకి తీసుకొస్తే మంచిదా, లేదంటే లోపలనే ఉండి తనకి శిక్షిస్తే మంచిదా కూడా కింద కామెంట్ చేయండి. అసలు మీరు ఏమనుకుంటున్నారో, మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా ప్రతి ఒక్క అప్డేట్, ప్రతి ఒక్క వీడియో గురించి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకైతే తెచ్చేస్తాను. ఓకేనా? Until then tata, bye bye. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye bye.